జగన్ మామయ్య అసెంబ్లీకి వచ్చినట్టే వచ్చి వెంటనే మళ్ళీ వెళ్ళిపోయాడు, ఎందుకలా?
అనవసరాడు మంచి రోజులు వస్తున్నాయి. ప్రతి ఒక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తారా, 11 సీట్లు రావడమే కాకుండా అదేంటది నేను వెళ్ళాను అసెంబ్లీలో 11 నిమిషాలు ఉన్నారు. ఎందుకు అంటే మనకు 11 ఓట్లే, అదే 11 సీట్లే వచ్చినాయని ప్రతి ఒక్కరికి తెలియడానికి 11 నిమిషాలే ఉన్నాను అధ్యక్ష. నిజం చెప్పాలంటే ఇంకొక నిమిషం ఉన్నా వాళ్ళేది ఇంకేమంటారు, అది వేరే విషయం అనుకోండి. బేసికలీ, యాక్చువల్లీ, ఫెంటాస్టికలీ ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు, అక్కడున్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు ఒకటే చెప్తున్నా, నిజంగా ఒక మంచి చేద్దామని ఆంధ్రప్రదేశ్ కి అనుకుంటే ఆల్రెడీ ముంచేసిన వాడు మంచి చేస్తాడని ప్రతి ఒక్కరు గమనించారు. అందుకనే 11 నిమిషాల కన్నా ఎక్కువ ఉంచని ఒకటి దుబ్బే అన్నారు, అది వేరే విషయం. నిజం చెప్పాలంటే అక్క చెల్లెమ్మలకు ప్రతి పథకం ఇస్తాం ఇస్తాం అని చెప్పాము, కానీ ఏ రోజు ఇచ్చింది లేదు. కానీ ఈసారికైనా ఇస్తాం, గెలవలేదు కదా ఈసారి గెలిపించండి ఇద్దాం అనుకుంటే ఎక్కడా కూడా గెలిపించింది లేదు. ప్రతి ఒక్కసారి పిలిస్తే అత్తారింటికి వచ్చినట్లు వచ్చి హాయి చెప్పిపోతాను, కానీ అంతకు మించి చేసేది ఏమీ లేదు మా కంపెనీలో, సారీ మా పార్టీలో. కంపెనీ అన్నా పార్టీ అన్నా ఒకటి, అది వేరే విషయం అనుకోండి. రైట్, చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారిని ఫేస్ చేయలేక భయపడే వెళ్ళిపోతున్నాడు జగన్ అని చెప్పేసి అంటున్నారు.
బేసికలీ పవన్ కళ్యాణ్ అనేవాడు సినిమా యాక్టర్. సినిమా యాక్టర్ అంటే ముఖానికి మేకప్ వేసుకునేవాడు. కానీ ఆయన చూస్తే నాకు గజ గజ వణుకుతుంది. ఎందుకు అంటే ఆయన మేకప్ వేయడమే కాదు, నా లైఫ్కి ప్యాకప్ చెప్తాడు అనేమో. అందుకనే 11 నిమిషాల కన్నా ఒక్క సెకండ్ కూడా ఎక్కువ ఉండకుండా ఏం చేస్తాను, ఎందుకంటే మాది 11 సీట్లే కాబట్టి, అది వేరే విషయం.
రఘురామ కృష్ణరాజు గారిని కూడా ఆయన పార్టీలో గతంలో ఉన్నప్పుడు చాలా అరెస్ట్ చేసి చాలా చిత్రహింసలు చేశారు. ఇప్పుడు ఆయన్ని స్పీకర్ గా పెడితే ఆయన్ని కూడా ఫేస్ చేయలేనేమో అని చెప్పి అదొక
బేసికలీ ఒక చిన్న చూపు అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఈ జగన్, ఏం పేరు నా పేరు, సారీ, జగన్మోహన్ రెడ్డి పేరు కూడా మర్చిపోయాను, పదవిలో లేకపోతే అది వేరే విషయం అనుకోండి. ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైనా గొప్పగా చేద్దాం అనుకుంటే గొప్పలు చెప్పుకోవడమే కానీ గొప్పలు చేసేది ఏ రోజు లేదని మీ అందరూ కలిపి ఇచ్చేసారు. కాబట్టి నన్ను 11 నిమిషాల కన్నా ఎక్కువ ఉండనివ్వరని ఆ 11 సీట్లు వచ్చిన వాళ్ళ గురించి అయినా మనిషికి ఒక నిమిషం చొప్పున మాట్లాడి ఇంటికి తెంగేశాను. ఏసీ వేసుకుందామంటే ఏసీకి కూడా డబ్బులు అదే ఓసీగా అది వేరే విషయం. రైట్, చెప్పండి.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, మీకు అంతగా ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ దేశానికి వెళ్ళిపోతున్నాను అన్నారు.
బేసికల్లీ ఇప్పుడు నిజం చెప్పాలి అంటే జర్మనీ కాదు, ఇటలాండ్, అలాగే దుబాయ్, అమెరికా అటువంటి దేశాల్లోనే పోవాలి. అది కూడా ఒక సగం మాస్క్ వేసుకుని పోవాలి. ఎందుకంటే మళ్ళీ గుర్తు పెడితే సెల్ఫీలు కుల్ఫీలు అడుగుతారు. ఎందుకంటే ఇక్కడ జగన్ మామయ్య, అందుకనే అంతకుమించి ఆంధ్రప్రదేశ్ లో మనకు ఒక్క ఓటు కూడా పడేది లేదు, అది వేరే విషయం. బేసికలీ ఇంగ్లీష్ రాకపోయినా కవర్ చేస్తాం కాబట్టి. అలాగే ఇన్ని రోజులు దాన్ని ఏమంటారు, స్క్రిప్ట్ లేదు, స్క్రిప్ట్ రాసి వాడికి కూడా పేమెంట్ ఇవ్వక తెంగేశాడు, అది వేరే విషయం.
మరి ఇప్పుడు నార్మల్ గా అసెంబ్లీకి ప్రజల తరఫున ప్రజల సమస్యల కోసం పోతారు కదా, మరి ఈయన అక్కడికి వెళ్ళి కూడా ప్రతిపక్ష హోదా అంటుండే ఏంటి?
బేసికల్లీ సమస్యలు అంటే గుర్తొచ్చింది, పక్కవాడి సమస్యల గురించి మాట్లాడే ముందు నా సమస్యల గురించి ఎవరు మాట్లాడతారో తెలియదు లేదు.